యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము మూడో వచనం ద్వారా దేవుడు మనకు నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అని వాగ్దానం చేస్తున్నారు. ఈ వాగ్దానంను మనము స్వతంత్రించుట కొరకు ఆయనకు ఇష్టముగాను పాపాన్ని విసర్జించి నీతిగాను యథార్థంగాను జీవించుటకు ప్రయత్నిస్తే, పరిశుద్ధాత్ముడు మనకు తోడుగా ఉండి నడిపిస్తే దేవుడు మనకు ఇచ్చిన ప్రతి వాగ్దానమును మన జీవితంలో నెరవేరేలా చేస్తాడు. అలాగే దేవుడు తన ఆత్మ నీ మీద కుమ్మరించిన దేవుడు నీ సంతతి మీద కూడా ఆత్మను కుమ్మరించి నీతిగాను యథార్థంగాను పాపరహితంగాను తన కుటుంబానికి సమాజానికి కూడా ప్రయోజనకరంగాను జీవింపచేసి ఆశీర్వదించబోతున్నారు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు యందు విశ్వాసముంచి ఆయన వైపు చూడగలిగితే తప్పకుండా ఆశీర్వదించబడతాము.
సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును. తప్పు చేసిన, తప్పు మార్గంలో నడుస్తున్న కుమారుణ్ణి లేదా పిల్లలను సరిచేయకపోతే, గద్దించకపోతే, బెత్తం వాడకపోతే పిల్లలు తప్పు మార్గంలో వెళ్ళి జీవితాన్ని నాశనం చేసుకుంటారు. కనుక వారిని సరిచేయని ఎడల మనము విరోధులము అవుతాము. మనము పిల్లల్ని ప్రేమిస్తున్నాము అంటే పిల్లల్ని సక్రమైన మార్గంలో నడిపించుటకు వారిని శిక్షించుట తప్పదు. మనం పిల్లలను ప్రేమిస్తున్నామని తప్పు చేసిన వెనకేసుకొని వస్తే ఆ తప్పు తల్లిదండ్రులదే అవుతుంది అని వాక్యం సెలవిస్తున్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను షేర్ చేయగలరు.